సందర్భంలో ఉద్యోగాల గురించి, నిరుద్యోగుల గురించి, యువతను గురించి అడ్రస్ చేసిన రాజకీయ నాయకులు అధికారానికి వచ్చిన తర్వాత వారిని నట్టేట ముంచి ఏమాత్రం కూడా వారి సమస్యలు పరిష్కారం చేయడం. కేంద్రంలో అధికారంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికలప్పుడే చాలా స్పష్టంగా చెప్పారు, సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి. ఇవాళ ఎక్కడా కూడా ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు. తర్వాత అసలు ఉద్యోగ సమస్య గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ మాట్లాడిన పాపాన్ని కూడా పోలేదు. అదేవిధంగా రాష్ట్రంలో మన ఎన్నికల సందర్భంలో చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అని చెప్పిన వారు ఈరోజు ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న పోస్టులు కూడా వారు భర్తీ చేయడం. తర్వాత వీరు వచ్చిన తర్వాత వాలంటీర్లందరినీ కూడా తొలగించారు, వారికి ఏమాత్రం ఉపాధి చూపలేదు. కాబట్టి ఏమంటే వాళ్ళ ప్రభుత్వాల అధికారానికి రాకముందు రాజకీయ పార్టీలు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అధికారానికి వచ్చిన తర్వాత దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. పైగా ఇవాళ ప్రైవేటైజేషన్ వైపు పరుగులు పెడతా ఉన్నారు. పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఇవాళ పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవాళ పరిశ్రమలన్నీ వస్తున్నాయి, చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ అని చెప్పి మొన్నటి వరకు ఊర్రవోరు. కానీ ఇవాళ ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి పరిశ్రమలు రావడం లేదు, వీళ్ళందరూ కూడా కంప్లైంట్ పెడుతున్నారని చెప్పి ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. మరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి బ్రాండ్ ఇమేజ్తో అన్నీ కూడా రావాలా కదా, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయని మీరే కదా ప్రచారం చేసింది. మరి నిజంగా మీరు చెప్పినట్లుగా ఎక్కడ పెట్టుబడులు వచ్చినాయి, ఎక్కడెక్కడ ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి మీరు ఉపాధి కల్పించారు, వీటన్నిటిపైన శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి CPI తరఫున డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇవాళ మీరు ఒక్క డిఎస్సి మాత్రమే ఈ పదహైదు నెలల కాలంలో మీరు చేసింది ఏమప్ప అంటే పదహారు వేల ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చారు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. చాలామందికి ఉద్యోగాలు పోయినాయి. పైగా ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలోనే ఐదు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ను తొలగించారు, పద్నాలుగు వందల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్కి వీఆర్ఎస్ ఇచ్చి పంపారు. కాబట్టి ఏమంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఏ రకంగా ఆదుకున్నారు, వీటన్నిటిపైన శ్వేతపత్రం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో విద్యార్థి యువజన సంఘాలు చేసే ఉద్యమానికి సంపూర్ణంగా మేము మద్దతు ప్రకటిస్తాం.